ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ ఎగ్గుతో పొంగనాలు అయితే చేస్తున్నాను. ఈ పొంగనాలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ పొంగనాలు వచ్చేసి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి, అంత రుచిగా అంత టేస్ట్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకుంటున్నానండి. ఇంకా దీన్ని వచ్చేసి ఉప్మా రవ్వ, సోజీ రవ్వ అంటారండి. ఇంకా ఆ రవ్వనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇదే కప్పులో హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని ఈ హాఫ్ కప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అంతా బాగా కలిపేసుకుందాం. మనకు వాటర్ ఏమన్నా కొంచెం ఇంకా పడితే ఇంకా ఒక హాఫ్ కప్పు కూడా వేసుకోవాలి. మరొక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మొత్తం వచ్చేసి ఒక కప్పు వాటర్ అండి. ఇంకా ఒకటేసారి వేస్తే జారుగా అవుతుందనేసి నేను హాఫ్ హాఫ్ కప్ అయితే వేసుకున్నాను 2 టైమ్స్ అయితే. ఇంకా మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. పెరుగు, వాటర్, రవ్వ అంతా బాగా కలిసిపోయేలాగా బాగా ఎక్కడ ఉండలేకుండా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలి. రవ్వ అనేది మనకు బాగా నానుతుంది. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో కారానికి తగినంత మిర్చి, ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా మనకు మిర్చి అనేది బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా చూడండి, మిర్చి, అల్లం, అలాగే వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేగిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా చల్లారిన తర్వాత ముందుగా మిర్చి అయితే అవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా పుట్నాల పప్పును కూడా వేసుకుంటున్నా. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇంకా వాటర్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఇంకా ఇందులోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, మనకు రవ్వ అనేది బాగా నానింది కదా. ఇంకా మనకు పెరుగు కూడా వేసుకున్నాం కదా, పెరుగు వాటర్ కూడా బాగా అబ్జర్వ్ అయితే చేసిందండి. ఒకసారి ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ అయితే వేసుకుంటున్నాను ఇలా కట్ చేసుకొని.
మీరు క్వాంటిటీ పెంచుకుంటే ఎగ్స్ కూడా పెంచుకోవాలి. ఒక 2 దాకా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న మిర్చి, ఇంకా అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. మనకు పొంగనాల పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి బ్యాటర్ అయితే మనకు. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఈనో కానీ వంట సోడా కానీ ఏది వేయడం లేదండి, ఎందుకంటే ఎగ్ వేసుకున్నాం కాబట్టి అవన్నీ అయితే ఏం అవసరం లేదు. పిండి ఇలా ఉండదు చూడండి, బ్యాటర్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనకు ఉండాలి. ఇంకా ఇక్కడ పొంగనాలు వేయడానికి అయితే ఇంకా పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. పెన్నం హీట్ అయిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ దాకా కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ కాస్తనే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. బటర్ కానీ వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఏది వేసుకున్నా. ఇంకా ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మొత్తం ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మనకు చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత అయితే తీస్తున్నానండి మూత అయితే. చూడండి కింద వైపు అయితే కాలింది కదా, ఒకవైపు ఇలా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. చూడండి ఇలా స్పూన్ పెట్టగానే ఈజీగా వచ్చేస్తుంది. మనం వంట సోడా కానీ అలాగే బేకింగ్ పౌడర్ కానీ ఈనో కానీ ఏది వేసుకోలేదు కదా, అయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఇలా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి మనకు ఈ పొంగనాలు వచ్చేసి. ఇంకా ఈ వైపు కూడా మీకు ఇష్టం ఉంటే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. నేను కొంచెం వేస్తున్నానండి, ఇలా కాస్త వేసుకొని ఇంకా ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇలా అన్నీ ఫిల్ చేసుకోవాలి. మనకు ఎగ్ వేయడం వల్ల ఇందులోన ఆయిల్ కూడా ఏం ఎక్కువ పట్టదండి పొంగనాలకైతే అస్సలకి. మనం ఫస్ట్ వేసుకునేదే అలాగే ఉందండి, ఇంకా రెండోసారి అయితే వేసుకోలేదు నేను. మనకు ఎగ్ వేయడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదనమాట. ఇంకా ఇలా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేస్తున్నా. చూడండి ఎలా పొంగినాయో.
ఇలా బాగా ఫుల్ వేసుకుంటే బాగా పొంగుతూ వస్తాయండి ఈ పొంగనాలు అయితే మనకు. ఇంకా అన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, రెండు వైపులా ఇలా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఎన్ని అయితే అన్ని ఇలానే చేసుకోవాలి. రవ్వ ఎగ్గుతో చేసుకున్న పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాయి. ఇవి చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. అంత బాగుంటాయి మనకు. ఎప్పుడు ఒకే రకం పొంగనాలు కాకుండా ఇలా ఎగ్గు రవ్వ వేసి చేయండి, చాలా టేస్టీగా అయితే వస్తాయండి మనకు. ఇంట్లో అందరికీ నచ్చుతాయి, అంత టేస్టీగా ఉంటాయి పొంగనాలు అయితే. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పొంగనం అయితే మనకు. ఇంకా ఇందులోకి చట్నీ చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, చూపిస్తాను మీకు. పొంగనం కూడా బాగా కాలింది చూడండి, ఎక్కడ పిండి అయితే లేదు. బాగా మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి, అప్పుడే లోపల దాకా బాగా ఫ్రై అయిపోతుంది, ఎక్కడ పిండి లేకుండా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఎగ్గు రవ్వతో ఇలా పొంగనాలు చేయండి. మీకు ఇలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.